హాయ్ అండి, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి ఊరి దగ్గర తీసిన వీడియో అండి. అర్లీ మార్నింగ్ అండి, 3:30 ఆ టైంలో లేచానండి. లేచి తొందరగా పూజకైతే పని చేసేసుకోవాలండి. సాములు వస్తారు భిక్షకన్నారు, అందుకనేసి ఊరు వెళ్ళానండి. అమ్మకి హెల్త్ బాగాలేదు కదా, కొంచెం చూసుకోవాలి కదా, అందుకనేసి మేమైతే వెళ్ళానండి. ఈరోజు అక్కని పిలిస్తే అక్కకి వరకోతలు ఉన్నాయనేసి రాలేదండి. నేను ఒక్కదాన్నే వెళ్ళానండి. వెళ్ళేసి ఇక్కడైతే మొత్తం నైట్ అంతా అలికి రెడీ చేసి పెట్టుకున్నామండి. ఉదయాన్నే లేచి 3:30కి అయితే ముగ్గు వేశానండి. అస్సలు ఆ చలికి, ఆ చలిలో ముగ్గు వేస్తుంటే అస్సలు ఉందండి, చాలా చలి ఉందండి పల్లెటూరులో మాత్రం అస్సలు. ఇక్కడేమో ఇంట్లోంచి బయటకు వెళ్ళాం కదా, అక్కడ ఫుల్ చలి ఉందండి. లేచి కంప్లీట్ పని అంతా అయిపోయిందండి. ఇంట్లో కూడా పూజ పని అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే భోజనాలు స్టార్ట్ చేయాలండి, వంటలు చేసేకి తయారు చేయాలి. ఈలోపు మా స్వామి కూడా అండి, తమ్ముడు స్వామి వచ్చేసి శివాలయంలోనే ఉంటాడండి. అక్కడే అన్నీ ఇక్కడ పూజ చేసుకొని అభిషేకం చేసుకొని ఇంటికి వచ్చేలోపు అయితే గోమాత వచ్చిందండి. గోమాత వచ్చిందంటే దానికి పండ్లు పెట్టేసి ఇలా బెల్లము బియ్యం అవి పెట్టేసామండి. రోజు తమ్ముడు స్వామి అయితే ప్రతిరోజు అండి బయటికి వెళ్ళేటప్పుడు గోమాత వస్తుందండి, ఇలా పెట్టేవాడంట. అందుకనేసి ఈరోజు కూడా ఫస్ట్ అయితే ఇంట్లో పూజ అయిపోయింది. ఇలా గోమాత ప్రదక్షిణమైందండి. గోమాతకు కూడా ఇట్లా భిక్ష పెట్టేసి మొత్తం అయితే ప్రదక్షిణ చేసేసి పూజ చేసేసి మొక్కేసుకొని అయితే ఆశీర్వాదం తీసుకొని వచ్చేసానండి. ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసామండి. ఒంటి గంట లోపు కావాలన్నారండి వంటలు సాములకి. 30 మందికి అయితే భోజనాలండి. ఫస్ట్ అయితే భక్ష్యాల కోసం అనేసి బ్యాళ్ళన్నీ ఉడకబెట్టేసాను. తర్వాత వంకాయ కూర, ఆలు కర్రీ, అలాగే పప్పు, రసము, చిత్రాన్నము, అయ్యప్ప స్వామి ప్రసాదం అన్నీ రెడీ అయిపోయినాయండి. చాలా బాగా కుదిరాయి భోజనాలు కూడా అస్సలు. అందరం కలిసి అయితే కొంచెం ఇంటి పక్కల అక్క వాళ్ళు కూడా వచ్చారండి, కొంచెం హెల్ప్ చేసేసారు. అమ్మ అయితే కన్నా అస్సలు అమ్మకు బాగున్నప్పుడైతే కానీ ఎంతమందికైనా వంటలు చేసి పెట్టేదండి. అలాంటి ఆమెకి ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదు, అస్సలు కొంచెం కూర్చోలేదు, లేవలేకుందండి, కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. కనేసి అందరైతే హెల్ప్ చేశారండి. పక్కింటి వాళ్ళు కూడా బాగా చేశారు. అయితే మా వంటలు అయితే ఒంటి గంటలో కంప్లీట్ చేసేసామండి. అన్నీ అయితే వంటలు అయిపోయినాయి. ఒంటి గంటలోపు అయితే సాములు కూడా వచ్చారండి. ఉదయాన్నే మేము పండ్లు పెట్టి దీపం పెట్టేసుకున్నాము. సాములు వచ్చిన తర్వాత నైవేద్యం పెట్టి వాళ్ళైతే పూజ స్టార్ట్ చేసుకుంటారండి. అందరు సాములు అయితే వస్తున్నారు, ఒకరి తర్వాత ఒకరైతే వచ్చేసారు. సాములంతా చేసి మా ఇల్లు చిన్నగా ఉందండి, చిన్నగా అయిపోయింది. 4 రూములు ఉన్నా కూడా 4 రూములలో సాములు ఉన్నారండి. వరుసతో పాపం కూర్చోవడానికి లేక పూజ అయితే ఇద్దరు సాములు కూర్చొని చేశారు. అలాగే మిగతా సాములంతా నిలబడే పాటలు కానీ పూజ కానీ కంప్లీట్ చేసేసారండి. మేమైతే లోపలికి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు, ఎందుకంటే చిన్న చిన్నగా ఉన్నాయండి రూములు. అందుకనేసి సాములు ఒక్కటి లోపలికి మా అక్క కొడుకుని తీయమంటే వీడియో ఇలా తీసాడండి. మా రాజేష్ని అయితే లోపలికి పోరా అంటే వీడియో దీనికి కూడా లేక అలా వెళ్ళేసి లాస్ట్ కొంచెం అయితే వీడియో తీసుకొచ్చారండి. మాకు మాత్రం ఉదయం నుంచి ఫుల్ పని అండి. అస్సలు 3:30కి లేచినా కూడా పని అయితే కంప్లీట్ కాలేదండి. అసలు సాములు వచ్చేలోపు ఇంకా అప్పడాలు అవి వేయించేటివి ఉన్నాయి, అవి వేయించుకుంటూ బయట కూర్చున్నాను. వానికి వీడియో తీయమంటే ఇలా తీసాడండి.
కానీ ఈసారి మాత్రం అయ్యప్ప స్వామి దయ అయితే చాలా ఉందండి. నాకు మాత్రం అయ్యప్ప స్వామి మీద నమ్ముకున్నాను కాబట్టి ఏమో కానీ ఈసారి 2 సార్లు స్వాములకు భిక్ష అయితే తయారు చేశాను. అలాగే మొన్న జ్యోతులు పట్టుకున్నాను, గుడికి వెళ్ళొచ్చాను, అయ్యప్ప స్వామి ప్రసాదం వచ్చింది. అస్సలు నాకైతే చాలా అండి, స్వామి ఏ శరణం అయ్యప్ప, అయ్యప్ప నమ్ముకున్నందుకు నాకైతే చాలా అండి. ఫస్ట్ టైం అండి మా తమ్ముడు స్వామి కూడా మాల వేసింది ఫస్ట్ టైం అండి. అందుకనేసి అందరు స్వాములకు పిలిచి ఫస్ట్ టైం కాబట్టి భిక్ష అయితే పెట్టాలనుకున్నాము, అందుకనేసి భిక్ష అయితే పెట్టేసాం. అలాగే శివస్వాములు కూడా వచ్చాడండి. స్వామి స్వామి శరణం. అందరు స్వాములంతా పూజలు చేసేసి అంతా హారతి ఇస్తున్నారండి. లాస్ట్ గురుస్వామి వచ్చి హారతి ఇచ్చాడండి అందరికీ అయితే. కానీ వీడియో మాత్రం తీయడానికైతే టైం లేదు, ప్లేస్ లేదు అండి. మేము బయట నుంచి కొంచెం అయితే వీడియో తీసానండి. బయట నేను ఉండేసి హాల్లో వీడియో అయితే తీసుకున్నాను కొంచెము సాములకి. కానీ ఫస్ట్ టైం కాబట్టి తమ్ముడు స్వామి కొంచెం అయితే ఫస్ట్ ఒక వారం ఇబ్బంది పడ్డాడంట. తర్వాత అంత బాగుంది స్వామి అని చెప్పాడండి. తర్వాత నైవేద్యాలు మేము పెట్టినటువంటి నైవేద్యాలు పెట్టేసి హారతి ఇచ్చేసిన తర్వాత అందరం అయితే నమస్కారం చేసుకున్నామండి. దేవుని దగ్గర వచ్చేసి అందరం ఈ విధంగా మొక్కేసుకున్న తర్వాత స్వాములకైతే భిక్ష స్టార్ట్ చేశారండి. 3 రూమ్లలో అంతా మా రాజేష్ చూసుకున్నాడని లోపల వడ్డించేకి. అందుకు ఇంకొక అబ్బాయి కూడా వచ్చాడు. ఆ అబ్బాయి ఇద్దరైతే మొత్తం సాముల కల్లా భోజనాలు అన్నీ వాళ్ళే వడ్డించారండి. మేమైతే లోపలికి వెళ్ళలేదు. వాళ్ళు భోంచేసి వెళ్ళేటప్పుడు మా అమ్మ నాన్న వచ్చేసి గురుస్వాములకి ఇలా తాంబూలం అయితే అందరికీ, సారీ అండి, అందరికీ సాములకు తాంబూలం ఇచ్చేసి ఇలా నమస్కారం అయితే చేసుకున్నామండి. నేను కొంచెమే తీసాను, ఇది కూడా నేను నమస్కారం చేసుకున్నాను. వెళ్ళిన తర్వాత అందరికీ ప్రతి ఒక్కరికండి తాంబూలం ఇచ్చి 11 రూపాయలు పెట్టేసి ఇలా అయితే ఇస్తారంట అండి. ఇక్కడ తమ్ముడు స్వామి నేను మొత్తం అందరం అయితే ఇలా ఆశీర్వాదం తీసుకున్నామండి సాముల దగ్గర. అందరు స్వాములు కూడా ఇంకా బయలుదేరుతున్నారండి. వాళ్ళు భోంచేసేలోపు 3 అయిందండి దాదాపు స్వాములు అంతా భోంచేసేలోపు. ఇంకా లాస్ట్ అయితే మా తమ్ముడు స్వామికి అయితే మా అల్లుడు మొక్కు రాజా అంటే మొక్కేస్తున్నాడండి మా బాబు. తర్వాత సాములందరూ అయితే చాలా బాగా మెచ్చుకున్నారండి. వంటలన్నీ చాలా బాగా సరిపోయాయి, ఉప్పు కారం అంతా తగినంత ఉందన్నారండి. ఫస్ట్ అయితే ప్రసాదం అండి, అయ్యప్ప స్వామి ప్రసాదం చేశాను కదా, అదైతే చాలా బాగా నచ్చిందండి సాములకు అందరికీ, చాలా బాగుందన్నారండి. ఇద్దరు సాములకేమో కర్పూరం పడదంట, ఆ ఇద్దరు సాములు తినలేదండి, మిగతా సాములు అందరు తినేస్తారండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరు ప్రతి ఒక్కరు స్వామి శరణమయ్యప్ప అని. ఓకేనండి, thank you for watching. Bye అండి. మరియు మీకు వస్తే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.